హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా బంధువులకి పూజ చేస్తున్నాం. అందరికీ ఫస్ట్గా ఫస్ట్ ఫస్ట్ అందరికీ హ్యాపీ దసరా. బొట్లు పెట్టారన్నమాట. ఇది పాత బండి బొట్లు పూజ చేస్తున్నాం. అప్పుడు కూడా చూసేయండి.
బాగుంది, డ్రెస్సెస్ సూపర్ కొడుతున్నాయి.
తమ్ముడు ఒకసారిగా ఒక పాట పెట్టు మన వాళ్ళందరి తీరా కానీ మంచిగా కానీ. ఇప్పుడు మీరంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి రావణ దహనకాండ శ్రీ శ్రీ సద్గురు కళా గోపాల స్వామి వారి చేతి మీదుగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ మా క్రాంతివీర యువజన సంఘం తరపు నుంచి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం.
భయం ఏం కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ రావణ దహనకాండ జరుగుతుంటే మనమంతా కూడా జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమోగిపోవాలి. ఆ దెబ్బతో ఇక్కడ ఉన్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోవాలి. కాబట్టి మనమంతా కూడా మన సనాతన ధర్మానికి తప్పకుండా మనం మన జై శ్రీరామ్ అని చెప్పి అందరూ గట్టిగా అనాలి.
అవును, అట్లా పెట్టురు.
కృష్ణ ఏ తాళం చూడు కృష్ణ, డిక్కీలో ఉన్నది చూడు కృష్ణ.
చిన్నమా
కాలుస్తుంది ఇప్పుడు అది.
కృష్ణ ఎక్కడున్నా కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
మంచిగా ఉంటుంది, భయం అవుతుంది.
చెప్పు
ఇప్పుడు రామ రావణాసురుని కాలుస్తుంది, నాకు చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్.
ఎవరు
మీరు కూడా ఇలా భయ భయపడతారో కామెంట్ చేయండి.
కృష్ణ?
నాకు చాలా భయం అవుతుంది, ఫైర్ మన మీద చిల్లుతుందేమో అని.
ఎవరు ఎవరికి ఇచ్చిపోయాడు?
నిన్ను నీకేమనిపిస్తుంది?
భయం అవుతలే, అవట్లే అవట్లే.
భయం అవ్వట్లే. వెరీ గుడ్ మిన్ను.
తీసుకో.
తాతయ్య మేము డాడీ రాలేదన్నమాట. అమ్మో, భయం అవుతుంది, భయం అవుతుంది.
ఏం అవ్వదు.
ఇప్పుడు రావణ దహనకాండ శ్రీ శ్రీ సద్గురు కళాగోపాల స్వామి వారి చేతి మీదుగా జరుగుతుంది కాబట్టి మీరంతా కూడా మనం ఒక దైవ ధ్యానంతో ఆ భగవంతుని ప్రార్థించు ప్రార్థిస్తూ మన జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తమ్ముడు అప్పటి వరకు చిన్న పాట పెట్టు, మంచిది.
బొట్టు రేపు గీడా మొక్కుదాం పా, ఏం కాదు పా.
ఇప్పుడు తమ్ముడు కొంచెం సౌండ్ తక్కువ. ఇప్పుడు శ్రీ సద్గురు కళాగోపాల స్వామి వారి జగద్గురు కళాగోపాల స్వామి వారి చేతుల మీదుగా రావణ దహనకాండ జరుగుతుంది కాబట్టి మనమంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని జై శ్రీరామ్ అనే నినాదాలతో ఈ ప్రాంతం అంతా మారిపోయేటట్టు, మన లోపల ఉన్న దుర్గుణాలని కూడా పారిపోయేటట్టు మనమంతా కూడా జై శ్రీరామ్ అనే నినాదాన్ని పాటిస్తూ మనమంతా కూడా ముందుకు వెళ్ళాలని కూడా జర గట్టిగా చెప్పండి అందరూ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఎత్తుకో.
రావణాసురుడు కాలుతలేదు, కొంచెం పెట్రోల్ అన్న అంటుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తమ్ముడు మంచి సాంగ్ పెట్టు, గట్టి దుమ్ము రేగినట్టు ఉండాలి. తమ్ముడు పెట్టు, కొంచెం సౌండ్ పెట్టు, మంచి సాంగ్ పెట్టు.
ఇయ్యే చెవులు ఇంకెన్ని చెవులు కుట్టించుకోవాలి?
జరుగు నాన్న. అన్నయ్య వదిన మిస్. ఇట్లే మొక్కుతావారా? ది. హ్యాపీగా ఉండు, హ్యాపీగా గొడవలు లేకుండా హ్యాపీగా ఉండు.
దా మనీ.
మొక్కకుండా మంచిగా ఉండు. ఫస్ట్ అది అయిపోయింది.
దీంతో ఏం చేయాలి? దీంతో ఏం చేయాలి?
హ్యాపీ.
Thank you అక్క.
ఈ బంగారంతో నా పిల్లల పెళ్లి చేయాలంట.
నేను చేసుకోనుగా. ఇది ఆకులు కదా, బంగారమేనా?
దీన్ని బంగారమే అంటారు. నిద్ర వస్తుంది. మీ అందరికీ కూడా హ్యాపీ దసరా చెప్పేసి బాయ్.
అందరికీ హ్యాపీ దసరా. బాయ్. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Bye friends, bye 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 చెప్పండి.
మీరు కూడా ఇలా మీ మీరు కూడా ఇలా బంగారం తీసుకుంటే కామెంట్ చేయండి.
బలిసింది కదా దానికి.
Bye bye.
అక్క బలిసింది కదా దానికి.
నాన్న బాయ్ చెప్పు.
Bye friends.
మా మిన్ను పడుకుంది ఫ్రెండ్స్. Bye friends.
ఆగు.
వీడియో.
ఇదిగో.
తల్లి కొడుకు మ్యాచింగ్ మ్యాచింగ్.
దా.
ఏ.